ఇరవై రెండవ పాసురంలో ఆండాళ్ తల్లి ఆ కృష్ణ పరమాత్మను ఈ విధంగా కీర్తిస్తోంది. సుందరమైన విశాలమైన ఈ భూమండలాన్నంతా పరిపాలించిన రాజులు తమను జయించిన సార్వభౌముని సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేం కూడా మా అభిమానాన్నంతా వదులుకొని నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా చేరున్నాం. అరవిరిసిన మందార పువ్వులు నీ కళ్ళు, ఎర్రటి ఆ చూపు మాపై ప్రసరింపజేయి. సూర్యచంద్రులు ఒకటేసారి ఆకాశంలో ఉదయిస్తే ఎలా ఉంటుంది? అలాంటి సూర్యచంద్రులు నీ రెండు నేత్రాలు. మరి ఆ నేత్రాలతో మమ్మల్ని చూసి మాపై నీ కటాక్షం ప్రసరించవా అని అడుగుతోంది ఆండాళ్ తల్లి ఆ కృష్ణ పరమాత్మను ఈ ఇరవై రెండవ పాసురంలో. ఇది ఇరవై రెండవ పాసురం యొక్క తాత్పర్యం.